హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను గోల్డ్ కోసం కొనే మనీ సేవింగ్స్ ఏ విధంగా చేస్తానని ఈ వీడియోలో నా నాకు వచ్చినవి, నేను చేసేవి కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. సో నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే ఈ వీడియోస్ అనేవి షేర్ చేయండి. నా ఛానల్లో చాలా money saving tips and gold related videos కూడా చాలా ఉన్నాయండి. ఒకసారి చూసి విజిట్ చేసి ఒకవేళ నచ్చినట్టయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియోలో నేను చేసే గోల్డ్ సేవింగ్ టిప్స్ అండి ఇవి. మనం కొంచెం కొంచెం అమౌంట్తోనే ఏ విధంగా గోల్డ్ కొనుక్కోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చే శాలరీలో ఫస్ట్ మనం కొంత సేవ్ సేవింగ్ అనేది చేసేసుకోవాలండి. నేను ఏ విధంగా పాటిస్తానంటే ఫస్ట్ దానికోసం ఇలా ఒక పిడత తీసుకున్నాను. ఆ పిడతలో నేను ఫస్ట్ అమౌంట్ రాగానే అందులో సేవింగ్ అనేది చేసేసుకుంటానండి. ఫస్టే మనం సేవ్ చేసుకొని తర్వాత ఖర్చు చేస్తే మనకి అమౌంట్ అనేది ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది. ఫస్ట్ అమౌంట్ ఖర్చు చేసాక లాస్ట్లో సేవ్ చేసుకోవడం కాదండి, మంత్ స్టార్టింగ్లోనే మనం అనేది ఎప్పుడైనా సేవ్ చేసుకోవాలి, దాని తర్వాత ఖర్చు చేసుకోవాలి. అలా సేవ్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా డిబ్బీలో కాకపో కాకపోతే మనం ఏదైనా స్కీమ్ ద్వారా అయినా లేకపోతే ఏదైనా చిట్స్ లాంటివి వేసుకుంటాం కదా, వాటి ద్వారా అయినా సేవ్ చేసుకోవచ్చండి. కానీ ఫస్ట్ మంత్ స్టార్టింగ్లోనే మనకు శాలరీ పడ్డాకైనా లేకపోతే మనకు వచ్చిన చేతికి డబ్బులు అందినప్పుడైనా ఖచ్చితంగా ఫస్ట్ సేవింగ్ అనేది కొంత అమౌంట్ తీసేసుకోవాలి. సో దానికోసం నేను ఇలా ఫస్టే అమౌంట్ అనేది తీసేసుకొని పెట్టేసుకుంటానండి. ఆ సేవింగ్ మాత్రం మనం అసలు ఎప్పుడు తీసుకోలేము అన్నట్టు సేవ్ చేసుకోవాలండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ డిబ్బీ అయినా ఏదైనా మనం విరగొట్టకూడదు, చేయకూడదు అన్ని దాంట్లోనే సేవ్ చేసుకోవాలి. ఎంతో అత్యవసరమైతే తప్ప మన దాన్ని అయితే అసలు ముట్టుకోకూడదండి. సేవ్ చేసుకొని ఉంచేసుకుంటేనే సరిపోతుంది. అయితే ఇది లేకపోతే మనం ఓపెన్ కానివి ఏవైనా పర్వాలేదండి, అందులో ఫస్ట్ సేవింగ్ మాత్రం మనం అలాంటి దాంట్లోనే చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక్కసారి సేవ్ చేయడం స్టార్ట్ చేశాక మనం ఎట్టి పరిస్థితుల్లో వాటిని అయితే తీసుకోకూడదండి. ఎందుకంటే మనకు అత్యవసరంలో అవే యూజ్ అవుతాయి. అలా కాకుండా మనం వేసి తీసి వేసి తీస్తే అది అసలు సేవింగ్ లాగే ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మనకి ఒక దృఢమైన ఆలోచన ఉండాలి, నేను ఖచ్చితంగా ఇవి ఉంచుతాను తీసేయను అన్నట్టు తీసుకు వేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా మనకి ఇలా డిబ్బీలు అవన్నీ ఎక్కువ డబ్బులు దానికి ఎందుకు వృధా అనుకున్నప్పుడు మన ఇంటి దగ్గర చిన్న చిన్న ఇలాంటి బాక్సెస్ ఉంటాయి కదండి, వాటిలో కూడా సేవ్ చేసుకోవచ్చు. మనకు వచ్చే ప్లాస్టిక్ ఐటమ్స్లో కూడా సేవ్ చేసుకోవచ్చు. అలా రెండు మూడు డబ్బాలు ఎందుకైతే పెట్టుకున్నానంటే ఇప్పుడు మనం కాయిన్స్ అన్నీ ఒక బాక్స్లో వేసుకునేలా ఉండాలండి. కాయిన్స్ వచ్చిన ప్రతిసారి మనం చిన్నగా పడేయకుండా ఒకే దాంట్లో వేసుకుంటే మన కాయిన్స్ ఈరోజు రూపాయి, రేపు పది రూపాయలు, ఎల్లుండి వంద రూపాయలు, తర్వాత వేలు, తర్వాత లక్షలు అయితే ఆ అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. కాయిన్స్ని కూడా మనం చిన్న చూపు అయితే చూసే చూడకూడదండి. అదేవిధంగా మనం కొంత అమౌంట్ మంత్ ఎండింగ్లో కూడా సేవ్ చేసుకోవచ్చండి. మన దగ్గర మంత్కి అయ్యే ఖర్చు అంతా తీసేగా మిగిలిన అమౌంట్స్తో అయితే మనం ఎలాగా టెన్ రూపీస్ అని, ట్వంటీ రూపీస్ అని, ఫిఫ్టీ రూపీస్ అని ఈ విధంగా ఉంటాయి కదా, అవి వీలైతే ఒక్కొక్కటి ఒక్కొక్క డబ్బీలా వేసుకునేలాగా చూసుకోవాలండి. ఎందుకంటే మన దగ్గర మనమే డిఐవైలా చేసుకొని ఆ బాక్సెస్లో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపించాను కదా మీకు రెడ్ బకెట్ బాక్స్, అందులోనే నేను చిన్న హోల్లా పెట్టుకొని దానిలోనే వేసుకుంటానండి. ఎందుకంటే మనం ఎక్స్ట్రాగా వేరే ఏమీ పెట్టుకోకుండా ఇలా వేసుకుంటే మనకు తెలుస్తుంది. దాని మీద మనము అమౌంట్ అనేది రాసుకోవచ్చు కూడా, అంటే మనం ఏ నోటు వేస్తున్నాం అనేది దాని మీద రాసుకుంటే సరిపోతుంది. ఇలాగే చూసారా, నేను ఫైవ్ రూపీస్ కాయిన్స్ అన్నీ సేవ్ చేశానండి. ఇలా కాయిన్స్ అన్నీ సేవ్ చేసుకున్న తర్వాత ఒకేసారి మనం బ్యాంకులోనైనా లేకపోతే చిన్న చిన్న షాప్స్లోనైనా ఇచ్చేస్తే వాళ్ళు మనకి నోట్స్లా ఇస్తారు. ఆ నోట్స్ అనేది మనం బిగ్ సేవింగ్లో పెట్టేసుకోవచ్చు. మనం మంత్లీ సేవింగ్ ఎలా లేదన్నా చేంజ్లో కూడా మనకి అట్లీస్ట్ థౌజండ్ రూపీస్ అయినా ఉంటుందండి. ఎందుకంటే ప్రతిసారి మనం డబ్బులు ఇస్తున్నప్పుడు కూరగాయల షాప్కైనా లేకపోతే దేనికైనా ఏది కొనుక్కోవాలనుకున్నా మనకి చేంజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా నేను ఇలా టెన్ రూపీస్ కాయిన్స్ అనేది సేవ్ చేసుకుంటున్నానండి. నాకు ఏదైనా టెన్ రూపీస్ ఎక్కడ దొరికినా తీసేసుకొని అది వెంటనే డిబ్బీలో అయితే వేసేసుకుంటున్నాను. దీనివల్ల మనం టెన్ రూపీస్ తర్వాత హండ్రెడ్ తర్వాత థౌజండ్ ఈ విధంగా మనకి ఎక్కువ సేవ్ అవుతుందండి. చేంజ్ అని ఏ విధంగా చిన్న చూపు అయితే చూడకూడదు. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో అయితే మన పిల్లలున్నా పిల్లలు లేకపోయినా, ఆ అమ్మాయిలైనా ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా మనం ఖచ్చితంగా సేవింగ్ అనేది చేసుకోవాలండి. అబ్బాయిలు ఉంటే మాత్రం గోల్డ్ సేవ్ చేసుకోకూడదా అనేం లేదు, అబ్బాయిలైనా సేవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే గోల్డ్ అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ అసెట్ లాగే చూడాలండి. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో మనం ఏదైనా అవసరంలో ఉన్నా మనకు అబ్బాయిలు అయితే స్టడీస్ పరంగా అయినా దే ఏ విధంగా అయినా మనం డబ్బులు కావాలనుకునేటప్పుడు ఈ గోల్డ్ అమ్మేసుకుంటే సరిపోతుంది. ఆ గోల్డ్ లోన్ ఏది పెట్టుకున్నా మనకి కొంత అమౌంట్ అనేది వస్తుందండి. ఈ విధంగా మనం సేవ్ చేయాలనుకునేటప్పుడు ఖచ్చితంగా అబ్బాయిలైనా అమ్మాయిలైనా మనం గోల్డ్ అనేది సేవ్ చేసుకోవచ్చండి. ఇలా మేము అమౌంట్ ఎలా ఉంచలేము అనుకునేటప్పుడు మన దగ్గర ఉండే అమౌంట్తో మనం చిన్న చిన్న గోల్డ్ బిస్కెట్స్ పీసెస్ అయినా కొనుక్కొని ఉంచుకోవచ్చండి. మేము ఇలా అమౌంట్ సేవ్ చేయలేము అనుకునేటప్పుడు త్రీ టూ త్రీ మంత్స్కి ఒకసారైనా ఒక్కొక్క గోల్డ్ కాయిన్ కొనుక్కొని ఉంచుకోవచ్చండి. గోల్డ్ కాయిన్ కొనుక్కోలేము మాకు ఇష్టం లేదు అనుకునేటప్పుడు ఇలా మంత్లీ స్కీమ్స్ ద్వారా అయినా పే చేసుకోవచ్చండి. మన కొన్ని షాప్స్లో మంత్ ఏ రోజైనా పర్వాలేదు, ఏ రోజు పే చేసినా పర్వాలేదు. కొన్ని షాప్స్లో టెన్త్లో పే చేయాలి. సో మనం మంత్లీ గోల్డ్ స్కీమ్ పే చేసేటప్పుడు మనం ఆ షాప్స్ చూసుకొని మంత్ ఎండింగ్లో మనం పే చేసుకుంటే సరిపోతుందండి. కాయిన్స్ వద్దనుకునేవారు ఈ విధంగా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. ఇలా గోల్డ్ కొనుక్కోవడం వల్ల మనకి విఏ ఛార్జెస్ అవన్నీ తగ్గుతాయి కదా. సో ఆ విధంగా అయినా సేవ్ చేసుకోవచ్చండి. చిన్న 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 గ్రామ్స్ అయినా చిన్న చిన్న అమౌంట్ అయినా మనం ఒక్కసారి అయితే ఎక్కువ కొనుక్కోలేనప్పుడు ఈ విధంగా కొనుక్కోవచ్చండి. ఏదైనా ఎంత డబ్బున్నోడైనా ఎంత డబ్బు కావాలనుకున్నా ఫస్ట్ స్టార్ట్ చేసేది వన్ రూపీతోనే కదా. సో ఈ విధంగా మీరు సేవ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఎంతో కొంత అమౌంట్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఎంతో కొంత గోల్డ్ అనేది కొనుక్కోవచ్చండి. ఇలానే కాకపోతే మనం మన బ్యాంక్స్లో ఎఫ్డి కానీ ఆర్డి కానీ ఏదైనా చేసుకోవచ్చు. అలాగే మనకి పోస్ట్ ఆఫీస్లో దగ్గరలో ఉండే పోస్ట్ ఆఫీస్లో కూడా మనము స్కీమ్స్ ఉంటాయి కదా, వాటిలో వేసుకోవచ్చండి. ఆ విధంగానైనా సేవ్ చేసుకోవచ్చు. మన దగ్గర డబ్బులు ఉండవు, మన చేతిలో ఉండవు అనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే ఫాలో అవ్వండి. ఒకప్పుడు గోల్డ్ రేట్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ ఇలా ఉండేది టెన్ గ్రామ్స్. కానీ ప్రజెంట్ డేస్లో టెన్ గ్రామ్స్ వచ్చేసి దగ్గర దగ్గర నైంటీ థౌజండ్ అవుతుందండి. అదే ఒక ఆర్నమెంట్ పది గ్రాముల ఆర్నమెంట్ కొనాలంటే మనకు ఖచ్చితంగా వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ వరకు అయితే పడుతుంది. వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయినా అవుతుంది. ఎందుకంటే దానికి విఏ అనేది జిఎస్టీ, మనం ఎలా అయినా జిఎస్టీ పే చేయాలి. విఏ ఛార్జెస్, స్టోన్ ఛార్జెస్ అన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం ఒక ఆర్నమెంట్ కొనాలనుకుంటే ఖచ్చితంగా ల్యాక్స్లో అవుతుందండి. అదే మనం చే ఇప్పటి నుంచే కొంచెం కొంచెంగా సేవ్ చేసుకుంటే ఇప్పుడే ఎలా ఉందంటే ఇంకో టూ త్రీ ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అలా అయిపోతుందండి గోల్డ్ టెన్ గ్రామ్స్ అనేది. అప్పుడు ఇంకా కొనలేం కదా. సో అందుకే మన దగ్గర డబ్బులు ఉండేటప్పుడే చిన్న చిన్న అమౌంట్తోనైనా చిన్న చిన్నగా కొనేసుకుంటే సరిపోతుంది. గోల్డ్ మీదే పెట్టడం ఎందుకంటే మన ల్యాండ్స్ అవన్నీ ఇన్వెస్ట్ చేయాలంటే చాలా అమౌంట్ కావాలి, మనం అంత అఫోర్డ్ చేయలేము అనుకునేటప్పుడు మనకి ప్రజెంట్ డేస్లో అయితే గోల్డ్ గోల్డ్కున్నంత ఎఫోర్ట్నెస్ ఇంకొకటి లేదండి. సో మనం గోల్డ్ అయినా కొనుక్కోవచ్చు, are silver అయినా కొనుక్కోవచ్చండి. సిల్వర్ కాయిన్స్ కొనుక్కున్నా పర్వాలేదు, ఎందుకంటే అప్పట్లో సిల్వర్ కూడా చాలా తక్కువగా ఉండేది. ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఆ విధంగా ఉండేటప్పుడు గ్రామ్ రేటు ఇప్పుడు వచ్చేసి టూ హండ్రెడ్ అవుతే అయ్యిందండి. మనం సిల్వర్ పై కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సిల్వర్ పై కొన్నా గోల్డ్ పై కొన్నా మన ప్యూర్ గోల్డ్ అనేది కొనుక్కోవాలండి, ప్యూర్ సిల్వర్ అనేది కొనుక్కోవాలి. మన ఆర్నమెంట్ కోసం అనుకుంటే ఖచ్చితంగా ట్వంటీ టూ క్యారెట్స్ కొనుక్కుంటేనే బెస్ట్ అండి. అదే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బిస్కెట్స్ ఉంటాయి, వాటిని కొనుక్కోవచ్చు. ఇలా వన్ గ్రాము టూ గ్రామ్తో సేవ్ చేసుకున్నవి కూడా వీలైతే మనం ఎప్పుడు కొనుక్కున్నాం అనేది ఖచ్చితంగా రాసుకొని పెట్టుకోవాలండి.
ఎందుకంటే అలా చేయడం వల్ల మనకి ఎంత యూజ్ అవుతుంది, మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఇలా గోల్డ్ కాయిన్స్ కొనుక్కునేటప్పుడు మనం ఖచ్చితంగా రాసుకుని ఉంటే మంచిదని నా ఒపీనియన్. ఈ గోల్డ్ కాయిన్ కూడా కొనుక్కునే తర్వాత మనం ఒక దాన్ని కూడా గోల్డ్ కాయిన్ కలెక్షన్ లాగా ఒక డిబ్బీలో వేసుకుంటే మనకు ఒక మంచి ఒపీనియన్ అనేది కలుగుతుందండి. మనం ఇంకా సేవ్ చేయాలని ఉత్సాహం అనేది వస్తుంది. నేను ఇలా ట్వంటీ రూపీస్ నోట్స్ అని, టెన్ రూపీస్ నోట్స్ అని లాస్ట్లో మంత్ ఎండింగ్లో మిగిలేక ఇలా ఒక డిబ్బీలో అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకోవచ్చు, లేకపోతే ఆ నోట్స్ని పెద్ద నోటుగా మార్చి కూడా వేసుకోవచ్చు. మనం ఏది చేసుకున్న సేవింగ్ అనేది ఈ విధంగా చేసుకుంటే మనకి ఎప్పటికైనా ఫ్యూచర్లో యూజ్ అవుతుందండి. మనకున్న ఖర్చులన్నీ మ్యాక్సిమం తగ్గించేసేలాగా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు అనవసరంగా వృధాగా ఆన్లైన్ షాపింగ్ మాల్స్ వచ్చేసాయి కదా, వాటన్నిటిని ఫస్ట్ మన ఫోన్లో అన్ఇన్స్టాల్ చేసేసుకోవాలండి. ఏది కొనుక్కోవాలనుకున్నా మనం డైరెక్ట్గా షాప్కి వెళ్ళే కొనుక్కోవాలి. మనకు కొన్ని షాప్కి వెళ్ళి కొనుక్కోవాలన్నా బద్ధకంగా ఉంటుంది. సో ఆ విధంగా అయినా మనం మనీ సేవ్ చేసుకోగలుగుతామండి. పర్టికులర్గా నేను నా ఒపీనియన్ అనేది ఈ వే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే గోల్డ్ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మనము ఫ్యూచర్లో ఎప్పుడు మనకి ఎటువంటి ఆర్థిక పరంగా లోగా ఉన్నప్పుడు అయితే మనకి గోల్డ్ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళైనా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళైనా ఇలానే సేవ్ చేసుకుంటున్నారండి, గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మనకి ఎప్పుడైనా అవసరాల్లో ఆదుకునేది గోల్డే. అలా అని మనం తినకుండా ఏం చేయకుండా గోల్డ్కే పెట్టేయాలని కాదండి. ఫస్ట్ మనం ఆరోగ్యం చూసుకున్న తర్వాతే గోల్డ్ కోసం అనేది పెట్టుకోవాలి. అదేవిధంగా ఇలా ఫస్ట్ సేవింగ్ చేసుకోమన్నాను కదా, ఫస్టే సేవింగ్. ఎందుకంటే మనకి ఏదైనా అత్యవసరాల్లో ఉన్నా, మన హెల్త్ బాగాలేకపోయినా మనకు అవే ఆ సేవింగ్ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో నేను ఎక్కడైనా ఇలా టూ రూపీస్ కాయిన్స్ కానీ, వన్ రూపీ కాయిన్ కానీ, ఫైవ్ రూపీస్ కాయిన్స్ కానీ ఇలా వేరువేరుగా వేసుకుంటానండి. ఎందుకంటే ఒకేసారి కౌంట్ చేసేసుకొని మనం ఇచ్చేయచ్చు. ఈ వీటిని మాత్రం నేను నోటుగా మార్చుకొని ఫుల్ సేవింగ్లో పెట్టేసుకుంటాను. ఇలానే నా దగ్గర ఒక వన్ ఇయర్ నుంచి సేవ్ చేసిన అమౌంట్ దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ థౌజండ్ అయిందండి. దాన్ని అంతా నోటుగా మార్చుకొని ఇలా వేరేగా డిబ్బీలో వేసుకున్నాను. వీటిని కూడా ఇప్పుడు ఇచ్చేసి మనం దగ్గరలో కిరాణా షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళైనా తీసుకుంటారు, లేకపోతే బ్యాంకులోనైనా వాళ్ళు తీసుకుంటారండి. ఈ విధంగా చేసుకుంటే మనకి ఎంతో కొంత సేవ్ అవుతుంది. కాయినే కదని చిన్న చూపు అయితే చూసుకోకండి, కాయిన్స్ ద్వారా కూడా చాలా అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. మంత్లీ ఎలా లేదనుకున్నా మనం ఖర్చులు తగ్గించి ఇలా సేవ్ చేసుకునే సేవ్ చేసుకుంటే మనకి ఫ్యూచర్లో బాగా యూజ్ అవుతుందండి. సో మనం thousand rupees, two thousand rupees ఈ విధంగా చిట్స్ కట్టుకున్నా మనకి అమౌంట్ అనేది ఎంతో కొంత సేవ్ అవుతుందండి. సో ఆ విధంగా కూడా ప్లాన్ చేసుకోండి. ఆ చిట్ అమౌంట్ను కూడా మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిది.
ఆడవాళ్ళు ఉన్నారంటే ఖచ్చితంగా దేని మీదైనా సేవ్ చేసుకుంటారు, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తారండి. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఎవరికైనా నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. ఏవైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా లేకపోయినా ఎటువంటి వీడియోస్ చేయాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. అదేవిధంగా నాకు తెలియని విషయాలు ఏవైనా ఉన్నా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తెలుసుకొని నేర్చుకుంటాను. ఇంకా ఎన్ని విధాలుగా సేవ్ చేసుకోవాలనేది కూడా నేను తెలుసుకుంటానండి. Please subscribe my channel. చాలామంది నా ఛానల్ చూస్తున్నారు కానీ, నా వీడియోస్ చూస్తున్నారు కానీ నా ఛానల్ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల అండ్ సబ్స్క్రైబ్ వల్ల నేను ఇంకా ఇలాంటి వీడియోస్ పెట్టడానికి నాలో ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుందండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా మీ దగ్గర ఎటువంటి మనీ టిప్స్ ఉన్నా, మనీ సేవింగ్ టిప్స్ ఉన్నా నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా నేను ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే ఖచ్చితంగా నాకు అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. Thanks for watching. Bye all.